గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. మే మొదటి వారంలో అంటే ఈ నెల మొదటి వారంలో ఈ కేటగిరీ వారికి కొత్త పెన్షన్లను మంజూరు చేయడం జరుగుతుంది అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ సెర్పు కార్యాలయం వారు ఈరోజు ఒక ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఏ కేటగిరీ వారికి మే మొదటి వారంలో కొత్త పెన్షన్లు మంజూరు చేస్తారు అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు తెలియజేస్తాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Ntr bharosa పెన్షన్ల పథకంలో భాగంగా కొత్తగా స్పౌజ్ కేటగిరీని తీసుకురావడం అనేది జరిగింది. What is the spouse category అంటే ఇక్కడ ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ చనిపోయినటువంటి వారు ఉంటారో వారి భార్యలకు వారి పెన్షన్ను వచ్చే నెల నుంచే కన్వర్ట్ చేసి ఆ పెన్షన్ను ఇవ్వడాన్నే స్పౌజ్ కేటగిరీ అంటారు. ఈ విధంగా భర్త చనిపోతే వారి పెన్షన్లను వారి భార్యలకు డైవర్ట్ చేసి వెంటనే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ కేటగిరీ పెన్షన్లను ఇక్కడ ఈరోజే పంపిణీ చేయాలని మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భావించింది. దానిలో భాగంగానే ఒక 10 రోజుల క్రితము అంటే ఏప్రిల్ 20వ తారీఖున ఒక నోటిఫికేషన్ను జారీ చేసింది. ఏప్రిల్ 30వ తేదీ లోపు ఇక్కడ 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31 వరకు ఇక్కడ పెన్షన్ తీసుకుంటూ చనిపోయినటువంటి వారు 89,788 మంది ఉన్నారు అని చెప్పేసి వీరి భార్యలు వెంటనే ఇక్కడ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి వారి యొక్క వివరాలు నమోదు చేసుకోవాలి అని చెప్పేసి దీనికి గాను ఏప్రిల్ 30వ తేదీ గడువును విధించడం అనేది జరిగింది. ఈ విధంగా వివరాలు సమర్పించినటువంటి వారికి అంటే నిన్నటి వరకు వివరాలు సమర్పించినటువంటి వారికి ఈరోజు మే 1వ తారీఖున పెన్షన్లను పంపిణీ చేయాలని నిర్ణయించడం అనేది జరిగింది. కానీ నిన్నటి వరకు అందరూ ఇక్కడ గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోలేదు. పూర్తిగా 89,788 మంది ఉంటే నిన్నటి వరకు ఇక్కడ 60,207 మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. ఇంకా 29,000 మంది దరఖాస్తు చేసుకోకుండా మిగిలిపోయారు. వీరందరికీ అవకాశం కల్పించి అందరికీ ఒకేసారి ఈ స్పౌజ్ పెన్షన్లను పంపిణీ చేయాలని ఈరోజు వాయిదా వేసి మే మొదటి వారంలో పంపిణీ చేస్తాము అని చెప్పేసి సెర్పు కార్యాలయం వారు ఒక ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇది కారణం. కాబట్టి ఇక్కడ మరొకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. 2023 డిసెంబర్ 1వ తారీఖు నుంచి 2024 ఇక్కడ అక్టోబర్ 31వ తారీఖు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 89,788 మంది పెన్షన్ తీసుకుంటూ చనిపోయారు.
వారి భార్యలు వెంటనే వెళ్ళి మీ గ్రామ వార్డు సచివాలయాల్లో వివరాలు నమోదు చేసుకోవాలి. ఈ విధంగా నమోదు చేసుకున్నట్లయితే మీకు ఈ నెల మొదటి వారంలో పెన్షన్లను ఇవ్వడం అనేది జరుగుతుంది. టోటల్గా ఇక్కడ దీనికోసము ఇక్కడ 35 కోట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. డబ్బులు కూడా రెడీగా ఉన్నాయి. కాబట్టి మీరు వెంటనే వెళ్ళి ఈ పెన్షన్ల కోసము మీరు వివరాలు ఇచ్చినట్లయితే మే మొదటి వారంలో ఇక్కడ సిబ్బంది అనే వారు మీ ఇంటికి వచ్చి ఈ స్పౌస్ కేటగిరీ పెన్షన్లను మీకు అందించడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ న్యూస్ ఈరోజు ఈనాడు పేపర్లో కూడా రావడం అనేది జరిగింది. ఈనాడు పేపర్ అవైలబుల్ ఉన్నటువంటి వారు ఈ వార్తను మీరు తెలుసుకోవచ్చు. ఇక మనకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి Ntr bharosa పెన్షన్లకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ, ఈ పెన్షన్లకు సంబంధించే కాదు, ఎలాంటి వెల్ఫేర్ స్కీమ్కు సంబంధించినటువంటి లేటెస్ట్ న్యూస్ వచ్చినా కానీ, అదేవిధంగా తెలంగాణకు సంబంధించి ఎనీ వెల్ఫేర్ స్కీమ్కు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా కానీ ఆ అప్డేట్ వివరాలను, కొత్త విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Ntr ఛానల్ మీకు వెంటనే తెలియజేయడం అనేది జరుగుతుంది. మిమ్మల్ని అలర్ట్ చేయడం అనేది జరుగుతుంది. మీకు విషయాలు ఇక్కడ అర్థమయ్యే విధంగా మీరు దరఖాస్తు చేసుకునే విధంగా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Ntr ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.